హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు ఇద్దరు వెళ్ళిపోతూ ఉంటే రాకేష్ వెనకాలే ఫాస్ట్గా పరిగెత్తుకుని వచ్చేసి ఇలా అంటాడు, ఎక్కడికి వెళ్తున్నారు, ఆగండి అని అంటంతో వెనక్కి తిరిగి చూసి, ఇంకేంటి సార్, ఇక్కడ మా అన్నయ్య చైర్మన్ ఏంటి, అసలు మాకేమీ అర్థం కావట్లేదు అంటే, అసలు మా అన్నయ్య ఇంత పెద్ద ఆఫీస్కి చైర్మన్ పోస్ట్ని ఎందుకు ఇచ్చారు, ఎలా ఇచ్చారు, అసలు మాకేం తెలియట్లేదు అని అంటూ చిన్నోడు అంటాడు. చెప్పండి సార్, ఎందుకు మా అన్నయ్యకి ఆ గౌరీ గారికి ఎందుకు వాళ్ళు అక్కి అబ్బాయి ఇంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు? వీళ్ళ మీద ఒకవేళ వాళ్ళని నచ్చితే కొంచెం చిన్న జాబ్ ఇవ్వచ్చు, ఉద్యోగం ఇచ్చి ఏదో వాళ్ళకి హెల్ప్ చేయొచ్చు, అంతేకాని ఏకంగా చైర్మన్, వైస్ చైర్మన్ ఇలాంటి పోస్టులు ఇవ్వటం ఏంటి అని అడగటంతో రాకేష్ ఇలా అంటాడు, నాకు కూడా తెలియదు, ఇంతకుముందు నేను కూడా ఇంతకుముందు దాకా నాకు కూడా వాళ్ళే చైర్మన్ వైస్ చైర్మన్ అని నాకు తెలియదు, నేను అక్కి అభయ అవుతున్నారని అనుకున్నానే కానీ ఇప్పటిదాకా నాకు తెలీదు అని రాకేష్ చెప్తాడు. అసలు ఎందుకు ఇస్తున్నారు సార్ అంటే, వాళ్ళు అంతే మంచివాళ్ళు, అందుకనే ఎవరైనా హెల్ప్ చేస్తే వాళ్ళకు అంతకు మించి చేయాలి అనుకుంటారు అంతే. అయినా మీ అన్నయ్యకి భయపడి మీరెలా వెళ్ళిపోతారు అంటే, ఇక్కడ ఉద్యోగం చేయాలని వచ్చింది, మా అన్నయ్య ఇక్కడ చైర్మన్ ఉన్నాడు, ఇప్పుడు మేము ఎలా చేస్తాము, ఆయన మమ్మల్ని ఇంతకు ముందే తిట్టి పంపించేశాడు, అలాంటిది ఇప్పుడు మాకు ఉద్యోగాలు ఎలా వచ్చాయని, అసలు ఈ ఉద్యోగాలు వస్తాయా రావన్న అనుమానం ఉంటే ఉద్యోగం రావటం గురించి ఆలోచిస్తున్నామేంటి మేము అని అంటూ అనేస్తారు. అయినా మా అన్నయ్య ఇక్కడ ఉండగా మేము చేయలేము అని చెప్పగానే రాకేష్, ఎందుకు మీ అన్నయ్యకి మీరు భయపడుతున్నారు, ఆయనకి అంత సీన్ లేదులే అని అంటూ చెప్తాడు. ఎందుకు సీన్ లేదు, ఇప్పుడు ఆయన చైర్మన్ కదా అంటే, చైర్మన్గా ఉన్నాడు అంతే, ఒకవేళ ఆ చైర్మన్ పోస్టు కొద్ది రోజులు చేసి ఆయన వల్ల కాక వెళ్ళిపోతాడేమో అని రాకేష్ అనగానే చిన్నోడు, అవునరా అన్నయ్యకి అంత పెద్ద తెలివితేటలు లేవు, చైర్మన్ పదవి అంటే మామూలు విషయమా, కాబట్టి అన్నయ్య ఎక్కువ రోజులు ఉండలేడులే, మనమే ఉద్యోగంలో ఉంటే ఇక్కడే సెటిల్ అయిపోవచ్చు, అన్నయ్య మధ్యలోనే పోతాడు అని అంటూ చెప్పుకుంటూ ఉంటారు. అప్పుడే రాకేష్ ఇలా అంటాడు, చూడండి నేను చెప్పినట్టు వినాలి, ఎందుకంటే 3 కోట్ల అప్పు మనం కట్టాలి కదా, అందుకనే మీరు ఇక్కడే ఉద్యోగం చేయాలి, అభయ్తో చెప్పి నేను మీకు ఉద్యోగం ఇప్పిస్తున్నాను పదండి అంటే సరే పదండి అనేసి ముగ్గురు లోపలికి వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఆర్య అను ఇద్దరిని తీసుకొని అక్కి అభయ్ సండే ఆఫీసులో అందరూ కూడా వాళ్ళ వెనకాల వస్తూ ఉంటారు. ఆఫీస్లో అలా లోపలికి వచ్చిన తర్వాత చైర్మన్ గది దగ్గరికి ఆర్యని తీసుకొని వాళ్ళంతా వెళ్తారు. వెళ్ళిన తర్వాత అభయ్ నవ్వుతూ ఇలా అంటాడు, ఇదిగోండి శంకర్ గారు, ఇదే మీ చైర్మన్ ఆఫీస్, మీ రూమ్ అని చెప్పగానే ఆర్య ఒక్కసారిగా ఆ రూమ్ అంతా చూసి షాక్ అయిపోతాడు. అంతకుముందు ఇప్పుడు శంకర్ కదా, అప్పుడు ఆర్యవర్ధన్గా ఉన్నప్పుడు కూడా అదే గదిలో ఉంటాడు ఆఫీస్లో, కాబట్టి అది చూడగానే ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. లోపలికి అలాగే చూస్తూ వస్తాడు, అమ్మో ఇంత పెద్దదా అన్నట్టుగా. అప్పుడు అను కూడా వస్తుంది. అలా వచ్చి మొత్తం అంతా చూస్తూ ఉంటాడు. ఆఫీస్లో ఉన్న వాళ్ళంతా చుట్టూ చూస్తూ ఉంటారు. ఇక శంకర్ గారిని చైర్మన్ సీట్లో కూర్చోబెట్టాకే వెళ్దాం, అందరూ ఉండండి అనేసి అభయ్ చెప్తాడు. ఇక అలా రూమ్ని చూస్తూ ఆర్య దగ్గరికి వెళ్ళి తన చైర్ ఉంటుంది కదా, ఆ చైర్ మీద చెయ్యిలా పెట్టి నిలబడి చూస్తూ ఉంటాడు. అలా నిలబడి చూస్తూ ఉండగానే ఇక ఒక్కసారిగా ఆ చైర్ని ఇలా టచ్ చేయగానే తనకి అంతకుముందు గత జన్మలో లాగా ఫీలింగ్ వచ్చేస్తుంది. ఇంకా నార్మల్గా ఉన్న శంకర్ కాస్త ఆర్యవర్ధన్ ఎలా ఉంటాడో అలాగా మారిపోయి బిహేవ్ చేస్తూ ఉంటాడు. అంటే తన యాటిట్యూడ్, తను నిలబడటం, తన స్టైల్ అన్నీ ఆర్యవర్ధన్ లాగా చేంజ్ అయిపోతాయి. అప్పటిదాకా నార్మల్గా ఉన్న మనిషి చైర్ మీద చెయ్యి పెట్టగానే ఆర్యవర్ధన్ లాగా చేస్తాడు. ఇంకా అలాగే స్టైల్గా నిలబడతాడు ఆర్య ఎలాగైతే నిలబడేవాడో అలా. ఆ తర్వాత ఇంకా తన సూట్కి ఇలా బటన్ తీస్తూ పెడుతూ ఉంటాడు కదా ఆర్యవర్ధన్, అలా బటన్ పెట్టుకుంటూ మళ్ళీ అక్కడ చైర్లో కూర్చుంటాడు. దర్జాగా ఆర్యవర్ధన్ ఎలా ఉండేవాడో అలా కూర్చుంటాడు. ఆర్యని అలా వాళ్ళ నాన్నని అలా చూసి ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ నవ్వుతూ ఉంటాడు అభయ్. జెండే, అక్కి వాళ్ళు కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. మా నాన్న లాగా మారిపోయాడు అనేసి అలా చూసుకుని మురిసిపోతూ ఉంటారు. అప్పుడు అనుకి ఏం చేస్తున్నాడో అర్థం కాక గౌరీ అలాగా చూస్తూ ఉంటుంది. అందరూ కూడా అలా చూస్తూ ఉండగానే అభయ్ అలా ఆర్యవర్ధన్ లాగా కూర్చుని ఉండటంతో ఒక్కసారిగా క్లాప్స్ కొడుతూ ఉంటే ఇక అందరూ అలా చూస్తూ ఇంకా క్లాప్స్ కొట్టడంతో ఆ శంకర్కి ఇంకా సడన్గా ఇలా ఉలిక్కిపడి నవ్వుతూ తను కూడా క్లాప్స్ కొట్టడం మొదలు పెడతాడు. ఎందుకంటే ఆర్యవర్ధన్లో నుంచి శంకర్గా మారిపోతాడు కాబట్టి. అలా అందరూ క్లాప్స్ కొట్టడంతో శంకర్ నవ్వుతూ క్లాప్స్ కొడతాడు. ఇక అందరూ కంగ్రాచులేషన్స్ చెప్పి ఓకే ఇస్తారు. ఇక అప్పుడే ఆర్య అదే శంకర్ ఇలా అంటాడు, ఇదేంటోనండి ఈ చైర్లో కూర్చోగానే నాకు ఏదో అనిపించేసింది, ఏదో మాయాజాలంలాగా ఏదో అనిపించేసింది నాకు అని అంటాడు. అలా అనేసరికి ఇంకా వెంటనే అను గౌరీ ఇలా అంటూ ఉంటుంది, అందుకే చెప్పాను ఇలాంటి పెద్ద పోస్టులు ఇవన్నీ మీ వల్ల కాదు అని నేను ముందే చెప్పాను కదా అని అనేసరికి ఇంకా అందులో ఉన్నది సీట్కి పవర్ కాదు, అందులో కూర్చున్న మనిషికి పవర్ అని అంటూ జెండే చెప్తాడు. చూడండి జెండేకి అర్థమైంది కానీ ఈ గౌరికి మాత్రం ఎప్పుడు అర్థమవుతుందో ఏంటో అని అంటూ ఆర్య అంటాడు. అలా అనేసరికి బాగానే అర్థమైందిలే, మీరు అసలు ఈ పోస్ట్లో ఎన్ని రోజులు కూర్చుంటారు, మీకు అసలు చేతనవుతుందా అని అంటూ ఉంటే, ఎందుకు చేత కాదు, నీకు కుళ్ళు, నేను ఇలా కూర్చున్నాను చైర్మన్ పోస్ట్లో ఉన్నానని నీకు కుళ్ళు అని అంటూ ఇద్దరు గొడవ పడటం మొదలు పెడతారు. అప్పుడే అక్కి ఇలా అంటుంది, అయ్యయ్యో వద్దు వద్దు గొడవ చేయొద్దు, ఇప్పటిదాకా బాగానే ఉన్నారు కదా, అందరూ మిమ్మల్ని చూస్తున్నారు, గొడవ పడకండి అని అక్కి వాళ్ళని ఆపుతుంది. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు అభయ్, గౌరీ గారిని తీసుకెళ్ళి వైస్ చైర్మన్ సీట్లో కూర్చోబెట్టు అక్కి అంటే సరే అలాగే చేస్తాను అనేసి గౌరీ గారు పదండి అనేసి అనుని తీసుకొని అక్కి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే అక్కడే ఉన్న శంకర్ అలాగే మయూర్ ఎఫ్ఎం వాళ్ళు ఉంటారు కదా. ఇక జెండే ఇలా అంటూ ఉంటాడు ఈ శంకర్ గారు, ఇదిగో ఈయన సీనియర్ మోస్ట్ శంకర్ ఆఫీస్లో చాలా పెద్ద సీనియర్ ఈయన అంటే నమస్తే సార్ అని చెప్తే శంకర్ నా పేరు మీ పేరు ఒకటే చాలా బాగుంది కదా అని అంటాడు ఆర్య. ఇక అప్పుడే అవును సార్ మిమ్మల్ని ఇలా చూస్తుంటే మాకు చాలా సంతోషంగా ఉంది అని అంటూ శంకర్ సార్ అంటాడు. అలా అనేసరికి నాకు కూడా మీరు ఇంత పెద్ద సీనియర్ మీకు రిటైర్మెంట్ లేదా అని అంటూ నవ్వుతాడు ఆర్య. అప్పుడు శంకర్ చిన్నగా నవ్వి సైలెంట్గా ఉంటాడు. ఆ తర్వాత మయూర్ని చూపిస్తూ ఇతను సీనియర్ మోస్ట్ అకౌంటెంట్, చాలా జెన్యున్ పర్సన్, చాలా కరెక్ట్గా ఉంటాడు, అసలు మోసం చేయడు అని అంటే అవునవును తెలుస్తుంది తను జెన్యున్గా ఉంటాడని, తన బిహేవియర్ తన మాటలు అన్నీ వాటిని బట్టి చూస్తేనే తెలుస్తుంది అని అంటూ చెప్పగానే ఇక అప్పుడు మయూర్ thanks చెప్తాడు. ఇక ఎఫ్ఎంని చూపించి ఇతను కూడా చాలా సీనియర్, మన దగ్గర అందరికీ వర్క్లో పనిచేస్తూ ఉండేవాడు, ఇప్పుడు తనే వర్కర్స్ అందరికీ పైన హెడ్ లాగా అయ్యాడు అంటే ఓ ఎఫ్ఎమా, ఎఫ్ఎం ఏంటి రేడియోలో నువ్వు కూడా పాట పాడతావా అని నవ్వుతూ ఉంటాడు శంకర్. ఇక అప్పుడే ఎఫ్ఎం కూడా నవ్వుతూ వణికిపోతూ సార్ మీకేమైనా కావాలా, కాఫీ టీ అలాంటివి ఏమైనా తేవాలా అని అంటూ ఉంటే అదేంటి ఎఫ్ఎం నువ్వు అలా వణికిపోతున్నావు, నేను ఏమైనా దయ్యంలాగా కనిపిస్తున్నానా నీకు అని శంకర్ అంటాడు. లేదు సార్ లేదు, మీకేమైనా కావాలా అంటే మంచి మసాలా టీ పట్టుకురా అని చెప్తాడు ఆర్య. సరే అని చెప్పి ఎఫ్ఎం పరిగెత్తుకొని వెళ్ళిపోతూ ఉంటే అను వాళ్ళ చెల్లెళ్ళు ఇద్దరు అలా నిలబడి మాట్లాడుకుంటారు కదా, అసలు అక్కడ ఉంది అక్కనేనా, నాకెంతో కంగారుగా ఉంది, మనం అక్క అనాలా మేడం అనాలా అంటే అక్క మేడం అనాలి అంటే ఏంటి అలా మాట్లాడుతున్నావు అంటే అయితే చాలా కంగారుగా ఉంది, అసలు అక్కని ఇలా చూసి షాక్ అయిపోయాం అనుకుంటూ ఉంటారు. ఇక అంతలో ఎఫ్ఎం వెళ్తూ ఉంటే ఎఫ్ఎంని పిలుస్తారు. అప్పుడే ఎఫ్ఎం ఏంటమ్మా అంటే ఇందాక మా అక్క ఉంది కదా తను ఎక్కడ అని అంటే మీ అక్క ఎవరమ్మా అని అంటే ఇప్పుడు మేము కొత్తగా ఉద్యోగాలు చేయటం కోసం వచ్చాం కదా, ఇప్పుడు మమ్మల్ని జాయిన్ చేసుకుంటామన్నారు కదా అంటే వైస్ చైర్మన్ అనురాధ మేడం గారు ఉన్నారు కదా తన దగ్గరికి వెళ్ళండి జాయిన్ చేసుకుంటుంది అంటే వైస్ చైర్మన్ అనురాధ ఏంటి, ఆమె మా అక్క అని అంటే మీ అక్క ఏంటి, మీ అక్క కాదు అనురాధ మేడం అని చెప్తాడు. చెప్పేసరికి తను సింగిల్, తనకి అక్క చెల్లెళ్ళు ఎవరూ లేరు, ఒక్కతే అని అంటూ ఎఫ్ఎం చెప్తాడు. లేదు మా అక్క అనురాధ కాదు, మా అక్క గౌరీ తన పేరు, మా సొంత అక్క అని చెప్పగానే అవునా ఇదేంటి మళ్ళీ ట్విస్ట్, ఇదేంటో నాకు అర్థం కావట్లేదు అని అంటూ ఉంటాడు ఎఫ్ఎం. అయినా సరే తన దగ్గరికి మీరు వెళ్ళండి అని చెప్తే ఇంకా అప్పుడు వాళ్ళు సరేనని వెళ్ళిపోతారు. ఇక అంతలో శంకర్ మయూర్ వస్తారు. సార్ ఇక్కడ దాకా ఈ అప్పుడే ఇక్కడే శ్రావణి సంధ్య ఉంటారు కదా, మా శంకర్ మయూర్ వాళ్ళు రాగానే ఇంకా వాళ్ళకి చెప్తే వైస్ చైర్మన్ దగ్గరికి వెళ్ళండి అమ్మా జాయిన్ చేసుకుంటారు అంటే సరే అని వాళ్ళు వెళ్ళగానే ఎఫ్ఎం చెప్తాడు, సార్ ఈ అమ్మాయిలు మన గౌరీ మేడంకి చెల్లెళ్ళంట అంటే ఇదేం ట్విస్ట్లు, ట్విస్ట్ల మీద ట్విస్ట్లు, అసలు ఏమీ అర్థం కావట్లే అని మయూర్ అంటే సండే వచ్చి చెప్తాడు, జరిగిందంతా చెప్తాడు. ఇంకా అను ఆర్య ఎలా చనిపోయారు, మళ్ళీ ఎలా పుట్టారు, మళ్ళీ వీళ్ళు ఎలా కలిశారు అనేసి మొత్తం అంతా చెప్పి వాళ్ళు గౌరీ శంకర్లే, అనురాధ ఆర్యవర్ధన్లే, కానీ మళ్ళీ పుట్టారు గౌరీ శంకర్లలా, మనం వాళ్ళకి సపోర్ట్ చేయాలి, అక్కి అబ్బాయి ఉద్దేశం కూడా అదే, వాళ్ళ అమ్మ నాన్నని మళ్ళీ చూసుకుంటున్నారు అంటే అప్పుడు శంకర్ అంటాడు, నాకు రిటైర్మెంట్ దగ్గరకు వచ్చింది, అలాంటి సమయంలో ఇంకా ఇంటికి కొద్ది రోజులైతే వెళ్ళిపోయేవాడిని, ఇంకా కొద్ది రోజుల్లోనే నేను మళ్ళీ ఆర్య సార్ని ఇలా చూస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది సార్ అని అంటూ శంకర్ అంటాడు. అవును, వాళ్ళకి మనందరం కలిసి సపోర్ట్ చేయాలి, అంతేకాదు మనం వాళ్ళకి ఈ విషయాలు తెలియనివ్వకూడదు, వాళ్ళవి వాళ్ళే తెలుసుకోవాలి అంటే సరే సార్ మా వంతు ప్రయత్నం అన్నీ మేము చేస్తాం అని అంటూ శంకర్ మయూర్ వాళ్ళు చెప్తారు. అప్పుడు ఎఫ్ఎం కూడా విని షాక్ అయిపోతాడు. అలా వాళ్ళు అక్కడ నుంచి వెళ్ళిన తర్వాత ఆర్య కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. అమ్మో బాబాయ్ ఏంటి ఈ సీటు ఇలా ఉంది అని, ఇంత పవర్గా ఉందేంటి అని అనుకుంటూ కూర్చొని ఉంటాడు. ఆ తర్వాత అను వాళ్ళు కూర్చుంటుంది కదా, చెల్లెళ్ళు ముందు కూర్చుంటారు. అక్క ఏంటక్క ఇది అంటే, ఏంటే అలా చూస్తున్నారే నన్ను, నేను నిజంగా నాకు తెలియదే, ఇక్కడికి వచ్చేదాకా నాకు ఇక్కడ వీళ్ళు ఉద్యోగం ఇస్తున్నట్టుగా ఇందులో వైస్ చైర్మన్గా నాకు ఏమీ తెలియదు అని అంటూ అను చెప్తుంది. ఆ మాటలకి వాళ్ళ చెల్లెళ్ళు అలాగే చూస్తూ ఉంటారు వాళ్ళ చెల్లెళ్ళు. ఇక అప్పుడే అక్క నిజం చెప్పక్క, ఒక్కసారి కూడా చెప్పటం కుదరలేదా నీకు అంటే, లేదే నిజంగా చెప్తున్నా, నాకు ఇక్కడ దాకా వచ్చేదాకా తెలియదు అంటే, మరి ఎందుకక్క ఆ అక్కి అబ్బాయికి మీరంటే అంత ప్రేమ, శంకర్ గారిని చైర్మన్ చేశారు, నిన్ను వైస్ చైర్మన్ చేశారు, ఇంత పెద్ద పోస్టు ఎలా అక్క అని అంటూ అడిగితే, ఏమోనే తెలియట్లేదు, కానీ వాళ్ళు చాలా మంచి వాళ్ళు, మనం చిన్న సాయం చేస్తే వాళ్ళు పెద్దగా రుణం తీర్చుకుంటారు, అందుకే వాళ్ళు అంత గొప్ప వాళ్ళు అయ్యారు. అంతేకాదు మీకు ఇంకో విషయం చెప్తాను, ఎవరికి చెప్పొద్దు అంటే, సరే అక్క చెప్పు అంటే, ఇప్పుడు అక్కి వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు చాలా గొప్ప వాళ్ళంట, వాళ్ళని ఇలాగే ఉద్యోగాల వల్లనే డిస్టర్బ్ అయిందంట వాళ్ళ లైఫ్, అందుకనే అక్కి అబ్బాయి కూడా ఈ పోస్టులలో కూర్చుంటే వాళ్ళకి ఏమన్నా అవుతుందేమో అని సీక్రెట్గా మెయింటైన్ చేయడానికి నన్ను శంకర్ గారిని పోస్ట్లో పెట్టారు అంటే, అవునా అక్క అంటే అవును, అందుకనే అంటే ఈ విషయం ఎవరికి చెప్పొద్దు అంటే సరే సరే ఎవరికి చెప్పం అని అనుకుంటారు. ఇక అప్పుడే వాళ్ళు అలా మాట్లాడుతూ ఉంటే ఇంకేంటే మీరు ఉద్యోగాల్లో జాయిన్ అయ్యారా అంటే ఎక్కడక్క, ఇదిగో నువ్వు తీసుకోవాలంట వైస్ చైర్మన్, ఇప్పుడు మాకు సంతకం చేయాలంట అంటే తీసుకొని ఓపెన్ చేస్తే ఇందులో సంతకం చేయాల్సింది నేను కాదు శంకర్ గారు అని అంటూ చెప్పగానే అవునా శంకర్ గారా, ఇంకా మేం వెళ్ళటం ఎందుకు, నువ్వే వెళ్ళి శంకర్ గారితో సంతకాలు పెట్టించుకొని రా అంటే అను అంటుంది, రూల్ is rule, మీరు రూల్నే ఫాలో అవ్వాలి, నేను కాదు పెట్టాల్సింది, నేను కాదు వెళ్ళాల్సింది మీరే అని చెప్పగానే సరే మేమే వెళ్తాంలే అని అంటుంది. అను ఆలోచిస్తూ ఆర్య దగ్గరికి వెళ్ళటానికి అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత రాకేష్ అలాగే ఆర్య వాళ్ళ తమ్ముళ్ళని తీసుకొని వస్తే అభయ్తో మాట్లాడి ఉద్యోగం పెట్టించాలని వస్తే అభయ్ అక్కి ఇద్దరు నవ్వుకుంటూ ఉంటారు. ఇక అమ్మ నాన్న చాలా బాగున్నారు కదా అన్నయ్య, వాళ్ళిద్దరిని ఇలా చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది, వాళ్ళని ఇలాగే దగ్గరికి చేసి వాళ్ళకి పెళ్లి చేయాలి, వాళ్ళకి పెళ్లి చేస్తే మళ్ళీ బుల్లి అక్కి బుల్లి అభయ్ ఇద్దరు పుడతారు అని నవ్వుకుంటూ ఉంటారు. ఇక వాళ్ళలా హ్యాపీగా ఉండటం రాకేష్ చూసి చాలా కోపంగా మీ అమ్మ నాన్న వచ్చారేమో ఇంకా చాలా సంతోషంగా ఉన్నారా, మీ సంతోషం పోగొడతాను ఉండండి అని రాకేష్ అనుకుంటూ ఉంటాడు. అంతలో ఆర్య అభయ్ అలాగే అక్కి నవ్వుకుంటూ ఉంటే డోర్ ఓపెన్ చేసి ఎక్స్క్యూజ్ మీ అభయ్ అని అంటూ మే కమిన్ అంటే ఆ రాకేష్ నువ్వా, ఇప్పుడు రావద్దు, మేము కొంచెం బిజీగా ఉన్నాం అని అంటూ చెప్తాడు అభయ్. ఏంటక్కి అంటే ఏంటో పిలువన్నయ్య మాట్లాడు అంటే అప్పుడే రా రాకేష్ అని అంటే మీ చెల్లి పర్మిషన్ లేనిది నన్ను రమ్మని చెప్పవా, ఎన్ని రోజులు నేను చెప్పినట్టు విని నా మాట విని ఇప్పుడు మీ చెల్లి మాట వింటావా, నీ సంగతి చెప్తా అనుకుంటూ అదే నేను శంకర్ వాళ్ళ తమ్ముళ్ళ గురించి చెప్పాను కదా ఉద్యోగాల కోసం అంటే ఓ అవును గుర్తుంది అని అంటూ అభయ్ అంటే వాళ్ళకి నువ్వు మాట్లాడి అన్నీ నేను రెడీ చేసి పెట్టాను, జస్ట్ నువ్వు సంతకం చేస్తే వాళ్ళు ఉద్యోగంలో జాయిన్ అయిపోతారు అని చెప్పగానే సరే అయితే అలాగే చేస్తాను అని అభయ్ అంటే శంకర్ వాళ్ళ తమ్ముళ్ళు ఇక్కడికి ఎందుకు వచ్చారు అని అంటూ అక్కి అంటే అక్కి నీకు తెలియదు కదా రాకేష్ దగ్గరనే వాళ్ళు షెల్టర్ ఇచ్చాడంట రాకేష్ వాళ్ళకి, రాకేష్ దగ్గరే ఉన్నారంట అంటే రాకేష్ వెంటనే ఇలా అంటాడు, నా దగ్గరే ఉన్నారు అంటే మా ఫ్రెండ్ని ఉద్యోగం అడిగారంట, అక్కడ ఇక్కడ ఎందుకు ఇక్కడే ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పి నేనే చెప్పాను అని అంటే అయితే అన్నయ్య ఇప్పుడు సంతకం పెట్టాల్సింది నువ్వు కాదు చైర్మన్, చైర్మన్ అంటే నాన్న పెట్టాలి అని అంటే ఓ అవును కదా ఆ విషయమే మర్చిపోయాను, రాకేష్ వెళ్ళి నాన్న దగ్గరికి పంపించు వాళ్ళని, నాన్న సంతకం చేస్తాడు అప్పుడే వాళ్ళు ఉద్యోగంలోకి రాగలరు అంటే అదేంటి అబ్బాయి నువ్వు చేస్తానని చెప్పావు కదా అంటే లేదు అది విషయం మర్చిపోయాను, చైర్మన్ చేయాలి కదా రూలే కదా అని అంటూ అభయ్ అంటే రాకేష్ అది కాదు అభయ్ నువ్వే ఇప్పించు అంటే లేదు రాకేష్ నువ్వు డిస్టర్బ్ చేయకు తీసుకెళ్ళి వాళ్ళని అని చెప్తాడు. అప్పుడు అక్కి అంటుంది అయినా వాళ్ళు అన్నయ్య దగ్గర వాళ్ళెందుకు షైగా ఫీల్ అవుతున్నారు, అయినా వాళ్ళు తప్పు చేశారు కాబట్టి వాళ్ళు అలా ఫీల్ అవుతున్నారు, అందుకనే వాళ్ళ విషయంలో వాళ్ళ అన్నయ్య దగ్గరికి వెళ్ళమని చెప్పు, అన్నయ్య దగ్గరికి వెళ్తే అషయ్ ఆ గిల్టీనెస్ అన్నీ పోతాయి అని అంటూ చెప్తే, అవును అక్కి చెప్పిందే కరెక్ట్, వాళ్ళ అన్నయ్యని వాళ్ళే బాధ పెట్టారు కాబట్టి వాళ్ళ అన్నయ్య దగ్గరికి వెళ్ళటానికి ఇబ్బంది పడుతున్నారు, అందుకే వాళ్ళని డైరెక్ట్గా వెళ్ళమని చెప్పు రాకేష్ అంటే సరే అని రాకేష్ బయటికి వెళ్తే ఇక వెంటనే ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు ఇలా అంటారు, ఏంటి మాకు ఉద్యోగాలు వచ్చేసాయా, ఇచ్చేసాడా అని అడుగుతూ ఉంటే ఎక్కడ ఉద్యోగాలు అసలు, మీరే వెళ్ళి సంతకం చేయించుకోవాలంట మీ అన్నయ్య చైర్మన్తో అంటే, అవునా ఇప్పుడు అదేలా కుదురుతుంది, అసలు మా అన్నయ్యతో కరెక్ట్ కాదు కదా, మా అన్నయ్య మాకు ఉద్యోగాలు ఇస్తాడా, అది కరెక్ట్ కానే కాదు, కుదరనే కుదరదు అంటే రాకేష్ అంటాడు, చూడండి ఇప్పుడు మీరు వెళ్ళకపోతే చాలా పెద్ద ప్రాబ్లం అవుతుంది, అప్పు మొత్తం మీరే కట్టాల్సి ఉంటుంది, వేరే దగ్గర ఉద్యోగాలు వెళ్ళి వెతుక్కోవటం కంటే ఇక్కడ వెళ్ళి అడుక్కోవటమే బెటర్. సరే ఇది ఒక క్లారిటీ ఉంది కదా, ఉద్యోగం ఓకే చేసి ఇస్తే సరిపోతుంది, ఇవ్వకపోతే అదైతే మనకి క్లారిటీ ఉంది కదా అని అంటూ రాకేష్ అంటాడు. సరే అయితే అని వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. ఇక అప్పుడే అను ఆర్య అలా ఎఫ్ఎం కాఫీ తెచ్చి టీ తెచ్చి ఇవ్వటంతో తాగుతూ ఉంటాడు కదా. గౌరీ ఫాస్ట్గా లోపలికి వచ్చేస్తూ శంకర్ గారు అని లోపలికి వస్తే వెంటనే శంకర్ ఎఫ్ఎంతో ఇలా అంటాడు, అవును ఎఫ్ఎం, ఈ ఆఫీస్లో మన చైర్మన్ గదిలోకి వచ్చేటప్పుడు డోర్ లాక్ చేసి పర్మిషన్ అడిగి రావాల్సిన అవసరం లేదా అంటే ఉంటుంది సార్ ఉంటుంది అని ఎఫ్ఎం అంటే, మరి ఈవిడగారేంటి పరిగెత్తుకొని వచ్చేస్తున్నారు అంటే ఇంకా అప్పుడే గౌరీ చాలా కోపంగా వెనక్కి తిరిగి వెళ్ళిపోయి డోర్ ఓపెన్ చేసి ఎక్స్క్యూజ్ మీ సార్ మేము రావచ్చా అని అడుగుతుంది గట్టిగా. అప్పుడే అలా చూసి చూడనట్టుగా ఇలా పట్టించుకొని పట్టించుకున్నట్టుగా బిహేవ్ చేస్తూ ఉంటాడు శంకర్. అలా అనుని చూస్తూ ఎస్ కమిన్ అని అంటాడు. ఇక తనలా సీరియస్గా వచ్చి నిలబడుతుంది. ఆర్య పట్టించుకోకుండా చూస్తూ ఉంటాడు.